Hello everyone, welcome to my channel. 2 days నుంచి నేను చూస్తున్నాను అనమాట, ఏదో ఒక కిచకిచ సౌండ్ వస్తుంది మార్నింగ్. అయితే మళ్ళీ థర్డ్ డే మేము చూసినప్పుడు సాయంత్రం అనమాట ఈ వీడియో తీసేది. ఇక్కడ చిన్న గూడు కట్టుకుందనమాట. పిల్లలంతా వాళ్ళ పెద్ద డాడీతోటి ఇలా చెప్తుంటే వీడియో తీసారనమాట కెమెరాతోటి. ఇంకా అక్కడ చిన్న చిన్నగా పిల్లలు తీసి పెట్టింది. తల్లి ఇక్కడ లేదనమాట ఇప్పుడు, అందుకే మేము వీడియో తీసాము. తల్లి వచ్చిన తర్వాత అది ఎలా మాట్లాడుతుందో చూడు, భయమైందో ఏమో అసలు. ఆ తల్లికి చెప్తూ ఉంటుందన్నమాట, నోరు తెరిచి ఇట్లా అంటుంది. చాలా అందంగా అనిపించింది అసలు. దాని ప్రేమనే చూడండి. ఇప్పుడు తన రెక్కల కింద ఎలా దాచుకుంటుందో, ఇప్పుడు గూడ్లకెళ్ళి అంత ప్రేమగా ఉంటుందన్నమాట. భయం వేసిందో ఏమో పాపము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.